అనంతపురం రిజర్వేషన్ పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయిస్ ఫెరిడేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు మూడున అనంతపురం లలిత కళాపరిషత్ వేదికలో బహుజన ప్రజా ప్రతినిధుల సన్మాన కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ మేరకు వ్యవస్థాపక అధ్యక్షుడు బీసీ నాగరాజు శనివారం రోడ్డు భవనాల అతిథి ఆవరణంలో సమావేశం నిర్వహించారు. రాజకీయాలకు అతీతంగా రాజకీయ ప్రజాప్రతినిధులు, ప్రజాసంఘాల ప్రతినిధులు, మీడియా సభ్యులను ఘనంగా సన్మానించనున్నట్లు తెలిపారు.
ఆగస్టు మూడవ తారీఖున అనంతపూర్ జిల్లా కేంద్రంలో బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సంయుక్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఉద్దేశం భారతదేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆగిపోయినటువంటి కులాల వారీగా జనాభా లెక్కింపు కార్యక్రమాన్ని రెండు వేల ఇరవై ఆరు నుంచి ఈ దేశంలో అమలు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ, ఆ నిర్ణయానికి మద్దతు తెలిపినటువంటి రాజకీయ పార్టీల్ని, ప్రజా సంఘాల్ని, మీడియా మిత్రుల్ని అభినందిస్తూ ఈ అభినందించేటువంటి కార్యక్రమం. ఎందుకంటే జనాభాలో ఎవరి వాటా ఎంత అనేది భారత రాజ్యాంగంలో స్పష్టంగా ఉంది. సామాజిక, ఆర్థిక, రాజకీయ సమన్యాయం అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలు నడిపేటువంటి పెద్దలదే అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ సమన్యాయం గురించి పొందుపరిస్తే ఇప్పటి వరకు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బలహీన వర్గాల్ని గుర్తించేటువంటి ప్రక్రియ కూడా భారతదేశంలో నోచుకోలేదు. ఇది డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా వివక్షకు గురవుతున్నటువంటి మెజారిటీ సమాజం ఏదైనా ఉందంటే బలహీన వర్గాలు. ఇది బలహీన వర్గాలు వారి హక్కుల్ని రాజ్యాంగం ఇవ్వకపోగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రతికూలమైనటువంటి అంశాల్ని బయట చూపుతూ ఈ దేశ పౌరులుగా బీసీలకు చట్టబద్ధమైన రిజర్వేషన్లు కానీ రాజ్యాంగబద్ధమైన హక్కులు కానీ కల్పించకపోవడం వల్ల ఇప్పటికీ ఎవరు అధికారంలో ఉంటే వారి దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి అడుక్కునేటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలకు ఉంది. ఇది పోవాలంటే చట్టసభల్లో వారి వాటా ఖచ్చితంగా అమలు చేయాలని ఈరోజు రిజర్వేషన్ల పరిరక్షణ సమితి పాలక వర్గాల్ని డిమాండ్ చేస్తూ రాజకీయ పార్టీల్ని, ప్రజా సంఘాల్ని, కుల సంఘాల్ని, మీడియాని సహకరించమని విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఈ ఉద్యమానికి దళితులు, గిరిజనులు సంపూర్ణ సహకారాన్ని అందించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే చట్టసభల్లో విద్యా ఉద్యోగాల్లో దళితులకు వారి వాటా ప్రకారం రిజర్వేషన్లు అమలవుతున్నాయి, గిరిజనులకు వారి వాటా ప్రకారం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అదే సామాజిక నేపథ్యం కలిగినటువంటి బలహీన వర్గాలు ఈరోజు కొన్ని బలహీన వర్గాల కులాలు దళితుల కంటే, గిరిజనుల కంటే వెనుకబాటుకి, వివక్షకు గురవుతున్నటువంటి పరిస్థితిని మన కలెక్టరేట్ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి నీలి షికారి సామాజిక వర్గాన్ని చూస్తే వారి దయనీయ పరిస్థితులు ఎలా ఉన్నాయో మనకు అర్థమవుతుంది. ఇలాంటి సందర్భంలో ఒక్కటే మేము డిమాండ్ చేస్తున్నాం, బలహీన వర్గాలకు చట్టసభల్లోనూ, విద్యా ఉద్యోగాల్లోనూ, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలోనూ, స్థానిక సంస్థల రిజర్వేషన్లోనూ నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు బలహీన వర్గాలకు కేటాయించాలా. ఇది మా హక్కు. జనాభా దామాష ప్రకారం వనరుల పంపిణీ జరగాల, ఉద్యోగ నియామకాల్లో పంపిణీ జరగాల, ప్రభుత్వ ఉద్యోగాల్లో వాటా రావాలా, ప్రకృతి వనరుల్లో వాటా రావాలా. ఇది వాటా అమలు కావాలంటే చట్టసభల్లో మా స్థానం ఉన్నప్పుడే ఈ వాటా అంతా మాకు అవుతుంది. లేకపోతే ఇప్పుడు జరుగుతున్నటువంటి తంతును మనం చూస్తున్నాం. ఒక్కొక్క రాష్ట్రం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు శాతం ఉద్యోగ ఉద్యోగాల్లో రిజర్వేషన్లు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇరవై ఏడు శాతం సెంట్రల్ ఉద్యోగాలు బీసీలకు ఇస్తూ ఉంది. స్థానిక సంస్థల్లో తెలంగాణ రాష్ట్రం ఈరోజు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ప్రకటించింది. ఏపీలో ఎంత శాతం రిజర్వేషన్ ఉందో తెలియదు. ఇలా ఎక్కడ ఒక పొంతన లేని శిష్టాన్ని రిజర్వేషన్లో బీసీలకు మాత్రమే ఇలా జరుగుతోంది. ఇది తప్పు అని మేము భావించి ఒకే స్ఫూర్తిని, ఒకే అజెండాని గ్రామ సర్పంచ్ మొదలుకొని పార్లమెంటు వరకు అమలు చేయాలని, అదే ఈరోజు నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు బీసీలకి చట్టసభల్లోను, విద్యా ఉద్యోగాల్లోనూ, స్థానిక సంస్థల్లోనూ, ప్రైవేట్ కార్పొరేట్ రంగంలో అమలు చేసే బాధ్యతను, చేయించే బాధ్యతను రాజకీయ పార్టీలు చేపట్టాలని, కేవలం అసెంబ్లీ తీర్మానాలకు పరిమితం చేసి ఆ నివేదికను మర్చిపోయే విధంగా చేయొద్దని చెప్పి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీని ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమిలో చాలా బలంగా ఉంది. కేవలం అసెంబ్లీలో తీర్మానం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి మూడు సార్లు బీసీలకు చట్టసభలో రిజర్వేషన్లని తీర్మానం చేశారు. అది అసెంబ్లీ గేటు దాటి పార్లమెంటు తలుపులు తెరవలేదు. ఆ డిమాండ్ ఈరోజు పార్లమెంట్లో ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వానికి కీలకమైనటువంటి మద్దతు ఇస్తున్నటువంటి భాగస్వామ్యంగా మీరు ఉన్నారు కాబట్టి, నిజంగా బలహీన వర్గాల పట్ల మీకు ప్రేమ ఉంటే, బలహీన వర్గాల అభివృద్ధి పట్ల మీకు చిత్తశుద్ధి ఉంటే, బలహీన వర్గాల సామాజిక స్థితిగతులపైన మీకు అవగాహన ఉండి వారిని మార్పు తీసుకురావాలనేటువంటి ఆలోచన మీకు ఉన్నట్లయితే, ఇప్పటికీ మిమ్మల్ని నాలుగు సార్లు ముఖ్యమంత్రులు చేసినటువంటి బీసీల యొక్క రుణం తీర్చుకోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి రిజర్వేషన్ల పరిరక్షణ సమితి ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ఆగస్టు మూడున జరిగేటువంటి బహుజన ప్రజాప్రతినిధుల ఆత్మీయ సన్మాన కార్యక్రమంలో రాజకీయ పార్టీలకు అతీతంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలకి ఒక సమాచారాన్ని మా ఆర్గనైజేషన్ ద్వారా కరస్పాండెన్స్ని అందరి ఎమ్మెల్యేలను, ఎంపీలను, ఎమ్మెల్సీలను ఆహ్వానిస్తున్నాం. వీటితో పాటు మీడియా, కుల సంఘాలు, ప్రజా సంఘాలు ఈ ఉద్యమానికి సహకారాన్ని అందించండి అని అప్పీల్ చేస్తూ వారిని కూడా ఆహ్వానిస్తూ ఈ సన్మాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఈరోజు ఈ ఉద్యమానికి కుల సంఘాలు, ప్రజా సంఘాలు మద్దతు కూడా ప్రకటించడం జరిగింది. మాల ఉద్యోగుల సంఘం, ఎస్సీ ఎస్టీ జేఏసీ, అదేవిధంగా కురుబ యువత, రజక సంఘం, మైనార్టీ హక్కుల వేదిక, ఇలా ప్రజాస్వామ్యాన్ని, బహుజనవాదాన్ని బలపరిచేటువంటి అన్ని వేదికలు ఈరోజు అనంతపూర్ ఆర్అండ్బి ప్రాంగ.